MAA TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యానికి అరవై రహస్యాలు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్యాస్ ట్రబుల్ను పోగొట్టుకోవాలంటే ఎలాంటి నియమాలు ఆచరించాలి అనే రహస్యం గురించి తెలుసుకుందాం. నూటికి ఎనభై తొంభై మందిని వేధించే పెద్ద సమస్య గ్యాస్ ట్రబుల్ సమస్య. ప్రతి ఒక్కరూ రోజులో ఏదో ఒక టైం ఎక్కువ గ్యాస్తో పట్టేసి ఛాతీ పట్టో, గొట్టం పట్టేసో, పొట్ట బిగదీసో ఇబ్బంది పడుతూ ఉంటారు. సహజంగా ప్రతిరోజు ఒక లీటర్ గ్యాస్ ఉత్పత్తి అవటం అనేది ఆరోగ్య లక్షణం. ఉడికిన ఆహారాలు తిన్నప్పుడు ఆ మోతాదులో సుమారుగా గ్యాస్ విడుదలవుతూ ఉంటుంది. ఆ ఉత్పత్తి అయిన గ్యాస్ కింద నుంచి కానీ అటు పైనుంచి కానీ వెళ్ళిపోతే అదేమి ట్రబుల్ కాదు. ఆ ఉత్పత్తి అయిన గ్యాస్ అటు కింద నుంచి పోకుండా అటు పైనుంచి పోకుండా బిగదీస్తే అదే గ్యాస్ ట్రబుల్. కొంతమంది